హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఇది వచ్చేసి Swaraj seven thirty five F E అండి వేరియంట్. ఈ tractor వివరాలకు వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే please do like and share and subscribe. మీ కూడా మీ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్స్ యొక్క ఫోటోలు, వీడియోలు, మీ వివరాలు పంపితే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. మీ వెహికల్స్ ఏమైనా ఫోటోలు ఉంటే పంపగలరు. ఇది వచ్చేసి Swaraj seven thirty five tractor అండి, F E మోడల్. ఈ బండికి రీసెంట్గానే ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ మార్చామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి అనేది చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉందని మాత్రం చెప్తున్నారు. ఈ బండి ఓన్లీ రోడ్ రన్నింగ్కి, వాటర్ పంపింగ్ చేసేందుకు మాత్రమే వాడామని చెప్తున్నారు. ఈ బండి కాంట్రాక్టర్ వర్క్ మీదనే నడిచా నడిచాదని చెప్తున్నారు. మరియు ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా తాళ్ళూరు అనే మండలంలో ఉందండి. మీలో ఎవరన్నా కావాలనుకుంటే ఓనర్ నెంబర్ కింద టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వబడుతుంది. ఈ బండి అనేది సేల్ అయితే ఓనర్ నెంబర్ టైటిల్ నుంచి, డిస్క్రిప్షన్ నుంచి తీసేయబడుతుంది. ఎవరికన్నా కావాల్సి వచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఓనర్ చాలా బిజీగా ఉంటామని చెప్తున్నారు. ఎలాంటి టైంపాస్ కాల్స్ మాత్రం అసలే చేయక చేయొద్దండి. కావాల్సి వచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ బండి అనేది చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో మెయింటైన్ చేసామని చెప్తున్నారు కాబట్టి ఓనర్ గారు ఈ బండి యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది అండి. బండి అనేది చాలా నీట్గా గుడ్ కండిషన్లో మెయింటైన్ చేశారు. ఓన్లీ రోడ్ రన్నింగ్ పర్పస్ మాత్రమే వాడామని చెప్తున్నారు. మరి ఈ బండి యొక్క టైర్ల విషయానికి వచ్చేస్తే థర్టీ పర్సెంట్ టైర్లు మాత్రం ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి యొక్క పేపర్లు కూడా ఫుల్ నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. మొత్తం ఫుల్ క్లియరెన్స్ ఉంటాయని ఓనర్ గారు చెప్పారు. ఈ బండి ఏ స్టేట్ వాళ్ళు కొన్నా కానీ బండి మొత్తం సీసీ మీద బండి ట్రాన్స్ఫర్ చేస్తామని ఓనర్ గారు చెప్తున్నారు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please do like and share and subscribe. మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్స్ యొక్క ఫోటోలు, వీడియోలు, మీ వివరాలు పంపితే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది.